ఓం శ్రీ మాత్రే నమః. అత్యంత పురాతనమైనటువంటి శ్రీ మత్స్యవారాహి దేవి అమ్మవారి దేవాలయం గురించి విశేషాలు మీకు నేను ఈ వీడియోలో ఈ పంతులు గారితో చెప్తూ ఉన్నాను, ఆలకించండి. ఓం నమః.
ఈయన ఇక్కడ ఈ మనం వారాహి మాత అంటాం తెలుగు వాళ్ళందరము. ఇక్కడ అందరూ కూడా బెంగాలీ కావచ్చు, ఈ ఒడిస్సా వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా బారాహి మాత అని అంటారు. ఇక్కడ ఇక్కడ అమ్మవారిని బారాహి మాతగా పిలుస్తారు. సో ఈ బారాహి మాత అమ్మవారి టెంపుల్ చూస్తున్నారు కదా మీరు. ఈ టెంపుల్ ఏంటంటే సుమారుగా పదిహేను వందల సంవత్సరాల క్రితం నిర్మాణమైనటువంటి ఒక గొప్ప శక్తి ఉన్న అమ్మవారి దేవాలయం ఇది. ఈ దేవాలయంలో పురాతన కాలంలో ఇక్కడ అప్పట్లో ఉండేటువంటి ఒక తాంత్రికులు ఎవరు వచ్చి వాళ్ళంతా తాంత్రిక పూజలు చేసేవారు. వామాచార పద్ధతులు కావచ్చు లేదా దక్షిణాచార పద్ధతులు కావచ్చు, ఇక్కడ పూజలు అనేవి చేసేవారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మవారు మన మనసులో ఉగ్రరూపం అనుకుంటే ఉగ్రంగా కనిపిస్తుంది, శాంతమూర్తి అనుకుంటే మనకి అన్నం పెట్టే అమ్మలాగా లాలించి కరుణించి బుజ్జగించేటువంటి తల్లిలాగా అమ్మవారు కనిపిస్తుంది. మహాలక్ష్మీదేవి రూపంలో కూడా మనకి అమ్మవారు కనిపిస్తుంది. కాబట్టి అనేక చాలా మన తెలుగు వాళ్ళందరూ కూడా రకరకాలుగా యూట్యూబ్లో రకరకాలుగా చెప్తూ ఉంటారు. అవన్నీ ఎక్కువగా నమ్మకండి. రకరకాలు ఏవో అమ్మవారి పూజలు చేస్తే గొప్ప గొప్ప శక్తులు వస్తాయి, గొప్ప గొప్ప కోరికలు తీరుతాయని చెప్తాను, నమ్మకండి. ముందు మన మనసు అనేది అమ్మవారికి మనం అర్పించడం ద్వారా అప్పుడు మనం ఏమనుకున్నా కానీ జరిగే అవకాశం ఉంటుంది. అయితే మనం ఒకసారి ఈ యొక్క టెంపుల్లో వారాహి అమ్మవారికి ప్రతిరోజు ఈయనే పూజ చేసే మహానుభావుడు ఈ యొక్క పండిట్జీ. ఈ ఇతని పేరు ఇక్కడ పూజారి, ఇతని అమ్మవారికి ప్రతిరోజు సేవ చేసుకుంటారు ఈ వారాహి అమ్మవారి టెంపుల్లో. ఇతని పేరు గోవిందు జై పండిట్జీ. ఎప్పుడైనా సరే మనకి వీళ్ళని అడిగాను, మీకు గ్రహదోషం ఉన్నా అలాగే ఏదన్నా మీకు ఇంట్లో పరిస్థితి బాగాలేకపోయినా కొన్ని దోషాల వల్ల కూడా మీరు ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, లేదా మీకు శత్రువులు ఉండొచ్చు, లేదా భూమికి సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, లేదంటే ఇంకేమన్నా మీ పర్సనల్ సమస్యలు అనేక రకాలు ఉండొచ్చు. అటువంటివన్నీ తీరాలంటే ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. అలా ఉండాలంటే మనం ఇంత దూరం వచ్చి పూజ చేసుకోలేం కాబట్టి, ఎందుకంటే మనకి హైదరాబాద్ నుంచి అయితే పదిహేను వందల కిలోమీటర్లు, విజయవాడ నుంచి దాదాపు వెయ్యి కిలోమీటర్ల వరకు ఈ దూరం ఉంటుంది. ప్రతి వారు ఇంత దూరం రాలేరు కాబట్టి ఇతని యొక్క నెంబర్ తీసుకొని మనం ఇతని ద్వారా ఫోన్పే నెంబర్ ద్వారా కొంత అమౌంట్ అనేది మనం వేస్తే కనుక ఒక అమావాస్య రోజు కావచ్చు, పౌర్ణమి రోజు కావచ్చు, ప్రత్యేకంగా మన పేరున వీరు ఇక్కడ అర్చన గోత్ర నామాలు పూజలు అవి కూడా చేపిస్తారు. ఓకేనా జీ? ఆప్ భీ బోలే ఏక్ బార్.
जय माता की जय, माँ बराही माँ की जय। ये एक है माँ बराही माँ, अलेक अलेक महिमा माँ माँ का। ये माँ दसम शताब्दी माँ, बहुत पुराना पुराना पूर्व पूर्व का मंदिर है। ये माँ का महिमा बहुत अलग है। जहाँ किसी महिमा मनस्कामना आप माँ को पाद तले स्मरण करेगा, माँ सब खुशी रखेगा।
అమ్మవారిని మనస్ఫూర్తిగా మనం నమ్మితే గనక మనకి ఆమె మహిమలు అనేది చూపిస్తూ ఉంటుంది.
ମା।
మనం అనుకున్నట్టు షార్ట్ కట్లు ఏవి కోరికలు తీరవండి. మనసు అనేది అమ్మవారికి అర్పించినప్పుడు అందులో ధర్మం అనే ఒక ధర్మం ఉంటే గనక, అధర్మం లేకుండా ధర్మమైనటువంటి కోరికలు అయితే కనుక అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుందని పండిట్ గారు చెప్తూ ఉన్నారు. అలాగే నేను మీకు చెప్పాను కదా, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, పంచమి రోజు కానీ, కొన్ని కొన్ని తిథులు అనుసరించి అష్టమి రోజు కానీ ప్రత్యేక పూజలు కానీ, మీ పేరు, గోత్రాలు, మీ గోత్రం పేరు, మీ ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు, లేదా మీ పేరుని ఏదైనా పూజ చేయించాలంటే ఈ పండిట్కి మనం కొంత అమౌంట్ కానీ పంపిస్తే కనుక ఫోన్పే ద్వారా కనుక ఆయన ఇక్కడ మన పేరుని ఆ రోజు మనకు వీడియో కాల్ చేసి మరీ చూపించి మన గోత్రనామాలు చెప్పడం జరుగుతుంది. ఠీకేనా? ఓకే. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి మరియు లైక్ చేయండి. అలాగే బెల్ కొట్టడం మర్చిపోకుండా మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఈ దేవాలయంలో ప్రతి అష్టమి అలాగే అమావాస్య తిథులలో రాత్రివేళ ప్రత్యేకంగా హోమము, ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఆ సమయంలో భక్తులను ఎవరిని కూడా లోపలికి అనుమతించరు. అక్కడ కేవలము అమ్మవారు మరియు హోమం చేసేటువంటి ఒక పూజారి, అలాగే ఆ దేవాలయము పూజారి గారు వీళ్ళు మాత్రమే ఉండి ఆ రాత్రి వేళలో అక్కడ ప్రత్యేక పూజలు, ప్రత్యేక హోమం చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భాల్లో మనం మన పేరు, మన గోత్రము ఇవన్నీ వారికి ఇచ్చి చదవమంటే చదివి మన పేరున వాళ్ళు పూజ అనేది చేయడం జరుగుతుంది. ఆ పూజకు గాను కొంత రుసుము అనేది ఉంటుంది. ఆ రుసుము మనం వాళ్ళకి పంపిస్తే కనుక వాళ్ళు మన పేరుతో ఆ పూజ అనేది చేస్తారు. కానీ మనం అంత దూరం వెళ్ళాలంటే చాలా రిస్క్ మనకి, కాబట్టి అంత దూరం మనం వెళ్ళలేము, వెళ్ళకూడదు కూడాను. అయితే ఈ మధ్యన తెలుగు రాష్ట్రాల్లో వారాహి శక్తిపీఠాలు అంటూ వ్యాపార దృక్పథంగా ఆలోచించి చాలామంది పెడుతూ ఉన్నారు పీఠాలు. కానీ వారాహి శక్తిపీఠాలు కాదు, మీరు వారాహి పీఠాలను మాత్రమే పెట్టుకోండి, సరిపోతుంది. ఎందుకంటే శక్తిపీఠాలు అంటే మనకి అష్టాదశ శక్తిపీఠాలు మాత్రమే గుర్తుపెట్టుకోండి. భక్తులందరూ ఈ వారాహి శక్తిపీఠం అని పేరు చెప్పుకుంటూ చాలామంది భక్తులు మోసపోతూ ఉండే అవకాశం ఉంటుంది. అటువంటి భక్తులందరికీ ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాను, శక్తిపీఠాలు అంటే కేవలం అష్టాదశ శక్తిపీఠాలు మాత్రమే శక్తిపీఠాలు అంటారు, పార్వతీదేవి అమ్మవారికి సంబంధించినవి. అలా అతి పురాతనమైనటువంటి ఈ దేవాలయంలో మత్స్యవారాహి దేవి అమ్మవారికి మనం మన పేరు గోత్రాలతో పూజలు చేపిస్తే మనకున్నటువంటి సమస్యలు అనేకం పరిష్కారము అవుతాయి. మీకు కానీ ఈ దేవాలయంలో పూజ చేయించుకోవాలనుకుంటే కనుక నన్ను సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ మీకు డిస్ప్లేలో ఇస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం శాంతి శాంతి శాంతి.